ఉన్నప్పుడు ఏం చేయాలి?
ఇండియా ప్రజాబంధు పార్టీ పక్షంగానే వాళ్ళని గెలిపించుకుంటాం మేము.
ఓకే.
గెలిపించుకొని ఇప్పుడు మాకు ఒక్కొక్క చోట 900 ఓట్లు 600 ఓట్లు వచ్చినాయని చెప్తున్నాం కదా. అలాంటి చోట స్థానిక సంస్థల్లో గెలిస్తే మా వాళ్ళు పోటీ చేసి తప్పక గెలుస్తారు,
ఓకే.
తప్పక గెలుస్తారు. మేము ఆ లెవెల్ నుంచి కూడా వస్తాం. ఇప్పుడు ఎక్కడ ఆగేది లేదు. ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికలు, మున్సిపల్ కార్పొరేషన్, జిల్లా పరిషత్ ఎన్నికలు, తర్వాత మళ్ళీ అసెంబ్లీ, ఇది ప్రాసెస్ నడుస్తూనే ఉంటుంది. మళ్ళీ లోక్సభ, ఇవంతా అయ్యేసరికి మళ్ళీ గ్రామ పంచాయతీ ఎన్నికలు వస్తే ఇట్లాగా ఇప్పుడు టీఆర్ఎస్ కూడా ఆ లెవెల్ నుంచి పెరుగుతూ వచ్చిన పార్టీయే కదా.
పెరుగుతూ వచ్చి.
కనుక ప్రజలకి ఇంకా పూర్తిగా మేము పరిచయం కాలేదు, మా భావజాలం పరిచయం చేస్తాము తప్పకుండా. ఇండియా ప్రజాబంధు పార్టీ సభ్యులుగానే ఆ బ్యానర్ కిందనే గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, లోక్సభ వరకు కూడా మేము ఈ పార్టీ బ్యానర్నే ముందుకు తీసుకెళ్తాం. ఎందుకంటే ఈ పార్టీకి ఒక విశేషమైన ప్రత్యేకమైన ఒక యూనిక్ ఫిలాసఫీ ఉన్నది. ఇది ఇంకా ఏ పార్టీ కూడా లేదు, ఉండటానికి అవకాశం లేదు.
ఓకే.
కనుక మా పార్టీకి నమ్మకంగా ఉండే వాళ్ళనే మేము నిలబెట్టి గెలిపించుకుంటాం.
Okay. Okay sir.
ఇప్పుడు వేరే పార్టీలో ఉండి మన పార్టీ ప్రకారంగా సిద్ధాంతాల ప్రకారం పనిచేసే వాళ్ళైతే వాడు అదే పని ఈ పార్టీలో ఉండి చేయడానికి ఏం కష్టము?
Sir. ఓకే. అంటే అక్కడ ఉన్నటువంటి ఆ పార్టీ అప్పటికే క్యాడర్ కలిగి ఉంది కాబట్టి వాళ్ళ సహకారముతో మనల్ని గెలిపించుకునేడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి కదా అని పాయింట్.
అట్లా పోతే మళ్ళీ మనువాదుల చేతుల్లోకి వెళ్ళిపోతారు,
ఓకే. అంటే వీళ్ళు గెలిచినా వీళ్ళ భావజాలను ఇంప్లిమెంట్ చేయనీయరు అన్నట్టు.
చేయలేరు. మనువాదుల యొక్క తోలు బొమ్మలుగా ఉండిపోవాల్సి వస్తుంది.
ఓకే. ఓకే సార్, ఒక కాల్ తీసుకుంటాను. హలో.
హలో,
హలో అండి.
ప్రైజ్ లార్డ్ అండి, మార్క్ బాబు గారు, Guntur నుంచి.
Praise the lord.
నా పేరు ప్రభాకర్ అండి.
ప్రభాకర్ గారు, క్షీరసాగర మధనం కార్యక్రమానికి స్వాగతం అండి. మీ ప్రశ్న ఏంటి ఓఫీర్ సార్తో పంచుకోండి.
అంకుల్ ప్రైజ్ లార్డ్.
ప్రైజ్లో నైనా
గుర్తుపెట్టారు అంకుల్ ప్రభాకర్.
ప్రభాకర్, ఎవరబ్బాయి నువ్వు?
అంకుల్ లాస్ట్ ఇయర్ మీ దగ్గర నేను బాప్టిజం తీసుకున్నాను. మొన్న రీసెంట్ గా కూడా ఫోన్ నెంబర్ మారిందంటే వేరే నెంబర్ ద్వారా నేను మీకు కాంటాక్ట్ చేశాను.
నాయన నాయన నాయన.